అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagesh ని. ఆ, గ- పోయిన వారంలో పాడిన పాటకి మంచి ఫుల్ రెస్పాన్స్ వచ్చిందనమాట. చాలామంది అన్న ఇంకో ఇంకో సాంగ్ మళ్ళీ పాడిపించి పాడిపించి అంటున్నారు. సో అన్నను ఒప్పించి మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం మన పల్లె పాట, మన పల్లె గురించి ఒక మళ్ళీ ఒక మంచి సాంగ్ కోసం అన్న దగ్గరకు వచ్చాను. మళ్ళీ అన్నం తీసుకొచ్చాను. మీరు చూడండి, మన పల్లె గురించి ఒక పాట, మళ్ళీ మన ఊరు గురించి ఒక- మన సుజాత నుంచి ఒక మంచి పాట.
మన sujathanagar పల్లె మీద ఒక పాట. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని నీ వీడనంటవి. బతుకు తెరువు కన్ని పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు ఉంటది, నా కాళ్ళు కదలలేనంటవి. ఎట్ల వెళ్ళనమ్మా నేను, ఎట్ల వెళ్ళనమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని నీ వీడనంటవి. బతుకు తెరువు కన్ని పొలిమేర దాటంగా గుండె ఆగినట్లు ఉంటది, నా కాళ్ళు కదలలేనంటవి. ఆకుల్ని మేసేటి మేకల్ని చూస్తే ఆకలన్నదే పుట్టదు, ఆవుల మందల గుంపుని చూస్తే ఆనందమే కలుగుతుంటది. ఆకుల్ని మేసేటి మేకల్ని చూస్తే ఆకలన్నదే పుట్టదు, ఆవుల మందల గుంపుని చూస్తే ఆనందమే కలుగుతుంటది. యువతలి ఒడ్డును అవతలి ఒడ్డును ముద్దాడుతున్నట్టి మధ్యల వారే కిన్నెర సాని వాగు వలలు ఒడ్డున మట్టి గడ్డల పుట్టిన మొక్కల్ని ముద్దాడుతుంటవి. అండు వెన్నెల పల్లె నిండా రాలుతుంట మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని నీ వీడనంటవి. తానారే నారే నారే నన్నారే నననారే నననారే నన్నారే. వాలుతున్న పొద్దు నా పల్లె నుదుటిన బొట్టు పెట్టినట్టు ఉంటది, పచ్చనాకుల మీద వెన్నెల జల్లు వెండి పూస తీరుగుంటది. నాలుగు దిక్కులు సీకటలు కోని మెరుగులు పురుగులు వెలుగులు వంకలు కన్న తల్లి తీరు చల్లగాలి తాకి పచ్చి కావడిలో నాద మరిచి నన్ను కులుకు తీసి పొమ్మంటవి. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని నీ వీడనంటవి, పల్లె తల్లిని నీ వీడనంటవి. నా sujathanagar అందాలు చూస్తుంటే ఎట్లా వెళ్ళనమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండారాలు.